ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పల్లెపోరులో ఎన్నెన్నో చిత్రాలు. ఓవైపు పంచాయతీ ఎన్నికల నామినేషన్ల పర్వం జోరు, మరోవైపు బీసీ సంఘాల పోరు. దీంతో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది. ప్రస్తుతం రెండో విడత పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. మొదటి రోజు గ్రామ పంచాయతీలకు 2963 నామినేషన్లు, వార్డులకు 3608 నామినేషన్లు దాఖలయ్యాయి. నల్లగొండ జిల్లాలో అత్యధికంగా 195 పంచాయతీలకు నామినేషన్లు, 95 వార్డులకు నామినేషన్స్ వచ్చాయి. సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్ లో నామినేషన్ల జోరు కంటిన్యూ అవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 4332 గ్రామ పంచాయతీలు, 38,342 వార్డులకు సెకండ్ ఫేజ్ లో ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు ఈ నెల 11న తొలి విడత 4236 పంచాయతీలు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పుడు బరిలో ఉండే అభ్యర్థుల తుది జాబితా ఖరారు చేసేందుకు ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. తొలి విడత ఎన్నికల ప్రక్రియ అంతా చివరి దశకు చేరుకున్న బీసీ సంఘాలు మాత్రం తగ్గేదేలే అంటున్నాయి. 11న పోలింగ్ ఉంది, 10న ఢిల్లీ వెళ్లి ప్రధానిని కలుస్తామని చెబుతున్నారు బీసీ సంఘాల నేతలు. జీవో నెంబర్ 46 రద్దు చేసే వరకు తమ పోరాటం కంటిన్యూ చేస్తామంటున్నారు ఆర్ కృష్ణయ్య. ఎన్టీఆర్ 23% రిజర్వేషన్లు పెట్టినప్పుడు కూడా బీసీలకు ఇంత అన్యాయం జరగలేదన్నారు.
జారీ చేసినటువంటి జీవో నెంబర్ 46ను రద్దు చేయాలని, దీని మూలంగా బీసీలకు గొంతు కోశారు, బీసీలకు మోసం చేశారు, బీసీలకు అన్యాయం జరిగింది, వేలాది మంది సర్పంచులు కావాల్సిన వారు కాకుండా పోయారు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన వేలాది మందితో నిర్వహించడం జరిగింది. ఈ నెల డిసెంబర్ 10న చలో ఢిల్లీ పెట్టి ఢిల్లీలో ప్రధానమంత్రిని కలవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానమంత్రిని కలిసి దీని మీద ఆయన తోటి మాట్లాడి జియో రాజ్యాంగ సవరణ కోసమే మేము గట్టి ప్రయత్నం చేస్తున్నాం.
ప్రతినిధి ఎలెందర్ తో మాట్లాడదాం. ఎలెందర్, ఒకవైపు బీసీల పోరు కొనసాగుతూనే ఉంది, ఎన్నికల ప్రాసెస్ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. ఏం జరగబోతోంది? అలాగే డిసెంబర్ 10వ తేదీన మోదీని కలుస్తాము అంటున్నారు. అపాయింట్మెంట్ దొరికిందా? ఏం విజ్ఞప్తి చేయబోతున్నారు?
రైట్, మొదటి నుంచి కూడా ఆర్ కృష్ణయ్య ఇటు బీసీ సంఘాలు ఒకటే విషయం చెప్తున్నాయి. బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్కి సంబంధించి చట్టసభల్లో 50% రిజర్వేషన్ కల్పించాలనేది వాళ్ళు ముందు నుంచి బీసీ సంఘాలు చెప్తున్నాయి. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో 42% రిజర్వేషన్ కల్పిస్తూ బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి ఆశ రేపారు. దాంతో కోర్టుకు వెళ్ళినటువంటి సమయంలోనే జీవో నెంబర్ 9 పైన ఎక్కడ వాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా, అక్కడ గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ సైడ్గా ఎలాంటి ప్రయత్నం చేయట్లేదు. కేవలం తూతు మంత్రంగానే దానిపైన కోర్టులో ఇష్యూ నాంచే విధంగానే ప్రభుత్వం వైఖరి ఉంటుంది. సో పూర్తిగా బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అన్యాయం చేస్తుంది అనేది బీసీ సంఘాలు వాపోతున్నాయి. దీనికి సంబంధించి లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి 46 జీవో నెంబర్ 46ని పూర్తిగా రద్దు చేసి 42% ఏదైతే గతంలో 42% కోసం ఏర్పాటు చేసినటువంటి జీవో నెంబర్ 9 పైనే ఎలక్షన్లకు వెళ్ళాలనేది బీసీ సంఘాలు ఇటు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కోర్టులో స్టే వేశారు. సో 46 నెంబర్ జీవోని తీసుకొచ్చారు. సో దాన్ని రద్దు చేసి ఓవరాల్గా బీసీలకు చట్టసభల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నికలకు వెళ్ళాలనేది వీళ్ళ ప్రధాన డిమాండ్. దీనికోసం ఇప్పటికే చేయాల్సిన పనులు చేసినప్పటికీ కూడా ఎక్కడా ఎలాంటి రియాక్షన్ రాలేదు. సో ఆ దిశగా ప్రభుత్వం, కాంగ్రెస్ పెద్దలు ఆలోచించట్లేదు. సో దానికి సంబంధించి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వ తప్పును చూపించేందుకు మేము ఢిల్లీకి వెళ్తున్నాము. పార్లమెంట్ సమావేశంలో కూడా ఈ అంశాన్ని ప్రస్తావిస్తాము. దాంతో పాటుగా ఢిల్లీ డిసెంబర్ 10వ తారీఖున ఢిల్లీలో తప్పకుండా ఒక ఓబీసీ సదస్సును ఏర్పాటు చేసి అక్కడ కేంద్ర మంత్రుల్ని, ఎంపీలను అందరినీ హాజరుపరిచి బీసీలకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి అన్యాయం పైన వివరిస్తాము. దాంతో పాటుగా అక్కడ ప్రధానిని కలిసి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కూడా వాళ్ళకి రావాల్సినటువంటి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా డిమాండ్ చేస్తాము అనేది వీళ్ళు కోరుతున్నారు. అయితే ప్రభుత్వం నుంచి తెలంగాణ నుంచి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇప్పటికీ ఆ ఏర్పాటు చేసి వీళ్ళందరినీ తీసుకెళ్లి ప్రభుత్వం ప్రధానితో మాట్లాడి ఉంటే ఈ సమస్య సాల్వ్ అయ్యేది. సో చట్ట సవరణ జరిగేది. సో ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయట్లేదు. అందుకే బీసీలకు అన్యాయం జరుగుతుంది. మళ్ళీ అందుకే 46 నెంబర్ జీవోని తీసుకొచ్చారు. దీని ద్వారా బీసీల గొంతు కోసినట్టు అవుతుంది. వీళ్ళకి అన్యాయం మాకు అన్యాయం జరిగినట్టే అవుతుంది. సో దీనిపైన మేము ఎక్కడికైనా వెళ్తాము అనేది ఆర్ కృష్ణయ్య బీసీ సంఘాలు కోరుతున్నాయి. సో డిసెంబర్ 10న ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రధాని దృష్టికి మా సమస్యలు తీసుకెళ్తామనేది ఒక వర్షన్ అయితే, జనవరి మంత్ ఎండ్కి సంబంధించి వచ్చే సంవత్సరం జనవరి మంత్ ఎండ్లో హైదరాబాద్లోనే ఒక పెద్ద సభని ఏర్పాటు చేసి ఆ సభకి ప్రధానిని తీసుకొచ్చే విధంగా ఆ ప్రధాని నోట వెంటనే బీసీలకు న్యాయం చేకూర్చే విధంగా ఒక అనౌన్స్మెంట్ ఇప్పించే విధంగా నేను కృషి చేస్తాను. దానికి సంబంధించి ప్రస్తుతానికి డిసెంబర్ 10న మేము మీటింగ్ ఏర్పాటు చేసి నేను ఇనిషియేట్ తీసుకుంటున్నాను. సో ప్రభుత్వం మాత్రం తప్పకుండా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేసే పనిలో భాగంగానే ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవైపు జరుగుతున్నప్పటికీ కూడా ఎక్కడ బీసీలకు రావాల్సినటువంటి పదవులు దక్కకుండానే వెళ్తుంది.
Right
ఎక్కడ కూడా సర్పంచ్ పదవులకి సరిగా బీసీలకు అర్హులుగా లేకుండా పోయారు. సో ఇది మాకు అన్యాయమే, మమ్మల్ని అణచివేసిన ధోరణిలోనే ప్రభుత్వం ఉంది అనేది బీసీ సంఘాలు వాపోతున్నాయి. దీనికి సంబంధించి కార్యాచరణ రూపొందించాము, ఢిల్లీ వెళ్తున్నాం అనేది, ప్రధాని కలుస్తున్నాం అనేది బీసీ సంఘాలు చెప్తున్నాయి.
right Elender.